Hi friends, welcome back to our channel Moksha Mahaveer Sarees నుంచి. ఎస్పెషల్లీ ఈ రోజు వచ్చేసరికి మీకు క్యాటలాగ్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. అయ్యప్ప హోల్సేల్ అంటే చాలా మంది తెలుసు కదా, Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 11 మంగళగిరి రోడ్లో అయితే ఉంటుంది. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే cotton. Hi friends, welcome back to our channel Moksha Mahaveer Sarees అంటే నుంచి రిటైల్ వీడియో కోసం చాలామంది చాలా మంత్స్గా అయితే wait చేస్తున్నారు కదా. ఈ రోజు వచ్చేసరికి మీకు రిటైల్ వీడియో చూపిస్తున్నానండి. దట్టు మీకు మలై కాటన్ శారీ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసరికి మీకు ఎస్పెషల్లీ మీకు బిస్కెట్ స్టైల్ అయితే వస్తుందండి. ఇదంతా వచ్చేసరికి జెరీ వేవింగ్ స్టైల్, ప్యూర్ మలై కాటన్, మెత్తగా ఉంటుంది. షిబోరి ప్యాటర్న్తో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు సేమ్ ప్యాటర్న్ అండి, విత్ బ్లౌజ్ ఉంటుంది. మోక్ష మహావీర్ సారీస్ అంటే షాప్ నెంబర్ 11 Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్ ప్లెయిన్ విత్ మనకి బార్డర్ వచ్చరికి షిబోరి ప్యాటర్న్తో అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ సారీ అయితే చూసు. అండ్ ఇందులో single saree కూడా కొరియర్ చేస్తున్నారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చరికి డార్క్ బ్లూ అండి. చక్కగా మీకు బార్డర్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుంది అండ్ చాలా మెత్తగా ఉంది. అండ్ పెద్దవాళ్ళు అంటే ఏంటంటే మన అమ్మలు కానీ అమ్మమ్మలు ఇలా కూడా కట్టేసుకోవచ్చు అనమాట. ట్రెండీగా ఉంటుంది అండ్ మీకు ఎస్పెషల్లీ కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి కూడా మీకు రిటైల్ ప్రైస్ 500 రూపీస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ కూడా అయితే ఉన్నాయి. సో కలర్స్ చూసుకోండి, మీకు నచ్చింది single saree కూడా కొరియర్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ the price వచ్చేసరికి 500 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. మలై కాటన్లో ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నా. ఇందాక వచ్చేసరికి మీకు చిన్న బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు షిబోరి బార్డర్ వస్తుంది అండ్ డబల్ కలర్ కాంబినేషన్లో ఇస్తున్నారు. శారీ మొత్తం మిడిల్ పార్ట్ వచ్చేసరికి మంచి టొమాటో కలర్ కాంబినేషన్లో మీకు బిస్కెట్ క్వీన్ శారీ కలెక్షన్ అండి. మొత్తం జెరీ థ్రెడ్ వేవింగ్, that మీకు సాఫ్ట్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారు. ఓవరాల్గా శారీ అయితే చూద్దాము. వావ్, బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్లీ మీరు పార్టీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. గంజి పెట్టాల్సిన అవసరం అయితే అసలు లేదు. సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్. ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటే, ఇది ఆల్రెడీ మనం హోల్సేల్ వీడియో చేసాము.
ఓకే.
సెట్ వైజ్ తీసుకుంటే ఆ ప్రైస్ మళ్ళీ సపరేట్ ఉంటుంది. సెట్ కి 5 కలర్స్ వస్తాయి కదా. సో సెట్ తీసుకుని హోల్సేల్ ఆర్ రిటైల్ రెండు కూడా.
అవును.
ప్రజెంట్ మాత్రం రిటైల్ రిటైల్ రివీల్ చేస్తున్నాం.
ఓకే. సో ప్రజెంట్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ వాళ్ళు మీరు వెంటనే కాంటాక్ట్ అయితే అవ్వండి, కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా మాత్రం. సో ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్ యాజ్ యూజువల్ మనకి బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ ఎలా ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చరికి పళ్ళు పార్ట్. ఓన్లీ 500 రూపీస్ మనకి రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ అనేది మాత్రం సపరేట్ కాస్ట్ ఉంటుంది. సపరేట్ కాస్ట్ అనేది నేను రివీల్ చేయట్లేదు ప్రజెంట్ అయితే. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే coffee colour, light coffee colour combination. And next వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇవన్నీ వచ్చేసరికి biscuit queen sari collection. Only the price వచ్చేసరికి 500 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి కూడా మీకు మలై కాటన్లోనే బిస్కెట్ బుటా సారీ కలెక్షన్ అయితే వస్తుంది. ఇందాక దాకా నేను షిబోరీలో చూపించాను కదా, బిస్కెట్ క్వీన్లో. షిబోరీ వద్దు మాకు, కొంచెం ఇలాగ ప్లెయిన్గా బోర్డర్ హైలైట్ కావాలి అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. మీకు నచ్చినన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎస్పెషల్లీ మలై కాటన్లో అయితే చూపిస్తున్నాను. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ టూ సైడ్ కూడా మీకు ఇలాగ same border Kalamkari floral design అండి. ఇదంతా కూడా వచ్చేసరికి మీకు సాఫ్ట్ జెరీ అనేది యూజ్ చేస్తున్నారు. అస్సలు గుచ్చుకోదు, ఏ మాత్రం గుచ్చుకోదు. ఇది మాత్రం వచ్చేసరికి మధ్య మధ్యలో సేమ్ మనకి బిస్కెట్ బుట్టాస్ అయితే ఉంటాయి. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. పళ్ళు చూసారు కదా, 1.5 మీటర్ వరకు రిచ్ పళ్ళు అయితే ఇస్తున్నారు. దీనిలో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 500 రూపీస్ అయితే పడుతుందండి. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తున్నారు. 500 రూపీస్ వచ్చేసరికి మీకు రిటైల్ ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను, సింగిల్ తీసుకునే వాళ్ళకి అనమాట. అండ్ హోల్సేలర్స్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ ఇందులో వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ కానీ, బ్రౌన్ కానీ, maroon colour combination, chocolate colour combination వస్తుంది. పింక్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఓన్లీ the price వచ్చేసరికి 500, shipping extra. Next item అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి కూడా మీకు ప్యూర్ మల్మల్లో అయితే వస్తుంది. షిబోరి ప్యాటర్న్, ఎల్లో కలర్ కాంబినేషన్కి రెడ్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ బార్డర్ మాత్రం రిచ్ బార్డర్ అండి. ఇవి కూడా వచ్చేసరికి మెయింటెనెన్స్ ఫ్రీ. అండ్ మీరు ఐరన్ చేయాల్సిన అవసరం లేదు, గంజి పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా మన పట్టు చీరలకు ఎలా ఉంటుందో అలాగే ఎలిఫెంట్ బార్డర్తో హైలైట్ చేస్తున్నారు. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, మొత్తం షిబోరి ప్యాటర్న్. దీనిలో వచ్చేసరికి మీకు పళ్ళు హైలైట్ అవుతుందండి. చక్క పెద్ద బాందిని డిజైన్తో పళ్ళు ప్యాటర్న్ ఇస్తున్నారు. ఓవరాల్గా ఇది వచ్చేసరికి మీకు సారీ అనమాట. సూపర్ అయితే ఉంది. సేమ్ బోర్డర్ అనేది మీకు చిన్న ఎలిఫెంట్ బోర్డర్ పైన కంటిన్యూ అవుతుంది. అండ్ సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ 500 రూపాయలు మాత్రమేనండి సింగిల్ సారీ ప్రైస్ అయితే వచ్చేసరికి. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేసరికి. అండ్ రిటైల్ వీడియో ఎంతమంది అడుగుతున్నారు కాబట్టి మనం మోక్ష మహావీర్ శారీ సెంటర్ నుంచి రిటైల్ వీడియో కూడా అయితే తీసేస్తున్నాం. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్ వీడియోస్ కూడా స్టార్ట్ అవుతాయి మ్యాక్సిమం కూడాను. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు పింక్, రాణి పింక్ అండి. మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి యాపిల్ గ్రీన్, రెండు కలర్ వేరియేషన్స్. ఇది కొంచెం డార్క్ ఉంటుంది, ఇది కొంచెం లైట్ ఉంటుంది, అంతే తేడా. సో 5 కలర్ చార్ట్. హోల్సేల్గా కావాలన్న వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది కూడా వచ్చేసరికి మీకు మలై కాటన్లో అయితే వస్తుంది. ఎస్పెషల్లీ మీకు డిఫరెన్సియేషన్ ఏంటంటే ఇప్పటివరకు మీకు గోల్డెన్లో చూసుంటాం, బట్ ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ సిల్వర్ జెరీలో అయితే వస్తుంది. మలై కాటన్లో కూడా మీకు ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుందండి. పక్కా లైట్ వెయిట్ సారీ. సారీ అయితే చూద్దాము. మంచి స్కిన్ కలర్, స్కిన్ కూడా కాదండి, మీకు వెనీలా చాక్లెట్ ఉంటుంది కదా, సో వెనిలా కలర్ కాంబినేషన్లో pink colour combination. All over sari మొత్తం కూడా సిల్వర్ జెరీ చెక్స్ వస్తున్నాయి with blouse, contrast blouse and చిన్న బోర్డర్, టెంపుల్ బార్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ షిబోరి విత్ మనకి పళ్ళు వచ్చేసరికి బాందినీ స్టైల్ అయితే వస్తుందండి. ఇంత సూపర్ డూపర్ సారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అయితే పడుతుందండి. అది కూడా రిటైల్ ప్రైస్, హోల్సేల్ అనేది ఇంకా తగ్గుతుంది అనమాట. రిటైల్గా కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఎంక్వైరీ నెంబర్ అయితే ఇస్తున్నాను.
Moksha Mahaveer sari centre నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ అయితే చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్కి రెడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్కి బ్లూ వస్తుంది. అండ్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చరికి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ వన్. అండ్ అలాగే వచ్చరికి బ్యూటిఫుల్ రెడ్ వన్ అండి. రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ బ్లూకి గ్రీన్ వస్తుంది. మొత్తం సిల్వర్ జరీతో ఓన్లీ ప్రైస్ వచ్చరికి 550 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది మలై కాటన్ సారీ కలెక్షన్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు నెట్ పట్టా షిబోరి ప్యాటర్న్లో ఫ్లోరల్ డిజైన్లో శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. నెట్ పట్టాలో కూడా వచ్చేసరికి మీకు ఆల్టర్నేట్గా అయితే వస్తుంది. వన్స్ ఒక్కసారి చూపిస్తాను. విత్ టూ కలర్ కాంబినేషన్లో హాఫ్ వైట్ విత్ మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. దీనిలో ఏంటంటే మీకు ఆల్టర్నేట్గా నెట్ పట్టా స్టైల్ వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇలాగ ఆల్టర్నేట్గా అయితే వస్తుంది అనమాట లైన్స్. దాని మీద వచ్చేసరికి మొత్తం లీఫీ ప్యాటర్న్, ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది. వావ్, రిచ్ పళ్ళుతో అయితే ఇస్తున్నారు. అండ్ మీకు పెద్ద చీరే వస్తుందండి. అండ్ విత్ బ్లౌజ్ కూడా అయితే ఉంటుంది. ప్రైస్ ఎంత అండి? 550 రూపీస్ పడుతుందండి. రిటైల్ ప్రైస్ అయితే చెప్తున్నాను. నెట్పట్ట శారీ కలెక్షన్ అండి. ఓన్లీ the price వచ్చేసరికి 550 రూపీస్. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. హాఫ్ వైట్ అనేది కామన్ వస్తుంది, మస్టర్డ్ షేడ్ వస్తుంది. అండ్ అలాగే పింక్ అండి, లైట్ పింక్ వస్తుంది, లైట్ కాజు కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి మీకు సీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. అండ్ అలాగే వచ్చేసరికి నెక్స్ట్ వన్ లైట్ కనకాంబరం షేడ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఓవరాల్గా మనకి 5 piece set single sari price వచ్చేసరికి 550 రూపాయలు రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కానీ వీళ్ళ ఛానల్స్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ముంగా కాటన్ శారీ కలెక్షన్ అయితే వస్తుంది. మొత్తం కూడా సెల్ఫ్ డోరియా స్టైల్ అయితే వస్తుందండి. ఇలాగ డోరియా అలా వస్తుంది. చిన్న చిన్న checks pattern, all over ikat design అనేది హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ విత్ మనకి గోల్డ్ కలర్ జెరీ లైన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు పాట అండి. పళ్ళు కూడా మీకు డిఫరెంట్గా అయితే ఉంటుంది. బట్ ఏంటంటే లైట్ కలర్ కాంబినేషన్తో అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా శారీ అయితే చూసేసాంగా. ముంగా జెరీ కాటన్ శారీ కలెక్షన్ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్రైస్ ఎంత అండి?
550.
550 రూపీస్ అయితే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ ఇది వచ్చరికి మీకు రిటైల్ వీడియో, హోల్సేల్ కాదు. హోల్సేల్ వాళ్ళు కావాలి అనుకున్నా మీరు అప్రోచ్ అవ్వచ్చు, ఇబ్బంది అయితే లేదు అండి. హోల్సేల్ అండ్ రిటైల్గా moksha mahaveer శారీ సెంటర్ నుంచి. అండ్ ఇందులో వచ్చరికి మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అనేది చూస్ చేసేసుకోవచ్చు. అన్ని లైట్ కలర్ చాయిస్లో మూంగా జెరీ sari collection. Only the price వచ్చేసరికి 550 రూపీస్.
మలై కాటన్లో ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నా. ఇందాక వచ్చేసరికి మీకు చిన్న బార్డర్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు షిబోరి బార్డర్ వస్తుంది అండ్ డబల్ కలర్ కాంబినేషన్లో ఇస్తున్నారు. శారీ మొత్తం మిడిల్ పార్ట్ వచ్చేసరికి మంచి టొమాటో కలర్ కాంబినేషన్లో మీకు బిస్కెట్ క్వీన్ శారీ కలెక్షన్ అండి. మొత్తం జెరీ థ్రెడ్ వేవింగ్, that మీకు సాఫ్ట్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నారు. ఓవరాల్గా శారీ అయితే చూద్దాము. వావ్, బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్లీ మీరు పార్టీ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు. గంజి పెట్టాల్సిన అవసరం అయితే అసలు లేదు. సేమ్ ప్రైజా?
Same price. ఇంకోటి ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటే, ఇది ఆల్రెడీ మనం హోల్సేల్ వీడియో చేసాము.
ఓకే.
సెట్ వైజ్ తీసుకుంటే ఆ ప్రైస్ మళ్ళీ సపరేట్ ఉంటుంది. సెట్ కి 5 కలర్స్ వస్తాయి కదా. సో సెట్ తీసుకున్న హోల్సేల్ ఆర్ రిటైల్ రెండు కూడా ప్రజెంట్ మాత్రం రిటైల్ రేటే రివీల్ చేస్తున్నాం.
అవును. ఓకే. సో ప్రజెంట్ చెప్పే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ వాళ్ళు మీరు వెంటనే కాంటాక్ట్ అయితే అవ్వండి, కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా మాత్రం. సో ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ పీస్ యాజ్ యూజువల్ మనకి బార్డర్ ఎలా ఉంటుందో బ్లౌజ్ ఎలా ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చరికి పళ్ళు పార్ట్. ఓన్లీ 500 రూపీస్ మనకి రిటైల్ ప్రైస్ అండి. హోల్సేల్ అనేది మాత్రం సపరేట్ కాస్ట్ ఉంటుంది. సపరేట్ కాస్ట్ అనేది నేను రివీల్ చేయట్లేదు ప్రజెంట్ అయితే. అండ్ ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ షేడ్ అయితే వస్తుంది. అండ్ అలాగే coffee colour, light coffee colour combination. And next వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇవన్నీ వచ్చేసరికి biscuit queen sari collection. Only the price వచ్చేసరికి 500 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.